ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఓ గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे ना,
आप लोग देखो,
आप लोग देखना क्या कर रहे, चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, एक साइड का नहीं है।
पैसा दिए ना क्या पे?
जो बोल दिया वो वो अधिकार दिक्कत कुछ नहीं है।
ఏ election election duty, election duty.
नहीं करता उसको देखना गड़बड़ क्या करता है। हाँ, वो अंदर खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या क्या इनका नौकरी है क्या आप लोग? क्या बोल देता हम लोग कहते हैं కాదు అందరినీ ఆఫ్లైన్ చేయమంటున్నాడు.
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి?